అందరికీ నమస్కారం. అవినీతి, మధ్యవర్తిత్వం లేకుండా ప్రభుత్వ సేవలని నేరుగా ప్రజల దగ్గరికి, ప్రజల ఇంటి దగ్గరికి, ప్రతి ఒక్క ఇంటి గుమ్మం వరకు చేర్చిన గొప్ప వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. గతంలో ప్రతి యాభై ఇండ్లకు ఒక వాలంటీర్ చొప్పున రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది వాలంటీర్లను గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నియమించింది. అది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఈవెన్ కోవిడ్ సంక్షోభంలో కూడా వాలంటీర్లు చాలా గొప్పగా పనిచేశారు అని చెప్పి అప్పటి అప్పట్లో మన ప్రధాని మోడీ గారు కూడా ప్రశంసించారు. అటువంటి గొప్ప వ్యవస్థను ఇవి ఈరోజు నిర్వీర్యం చేయాలని చెప్పి, దానిని పక్కన పెట్టాలని, జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పేరు వస్తుందని చెప్పి ఆ ఆ వ్యవస్థనే అటువంటి వ్యవస్థనే పక్కన పెట్టాలని చెప్పి రెండు లక్షల రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది వాలంటీర్లను రోడ్డు పాలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే అవును అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న శాసన మండలిలో మన వైసీపీ నేతలైన బొత్స సత్యనారాయణ గారు కానీ, రామ్ సుబ్బారెడ్డి గారు కానీ, రాజగొల్ల రమేష్ యాదవ్ గారు కానీ, తర్వాత మొండితోక అరుణ్ కుమార్ గారు కానీ, వీళ్ళు వాలంటీర్ల వ్యవస్థ గురించి వాళ్లకు ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన వాగ్దానం ఐదు వేల నుంచి పదివేలు పెంచుతున్నా పెంచుతానని చెప్పిన వాగ్దానం గురించి ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు శాసన మండలిలో మన మంత్రి గారైన మంత్రి గారు బాల బాల వీరాంజనేయ స్వామి గారు వెల్లడించారు. ఏమని చెప్పారంటే, వాలంటీర్ వ్యవస్థ లేదు, కొనసాగించేది లేదు అని చెప్పారు. తర్వాత వాలంటీర్ వ్యవస్థే లేదు అని అనంటే దాదాపు గతంలో మనం చూస్తే వాలంటీర్ వ్యవస్థకు వాలంటీర్ జీతాలు రెండు వేల పంతొమ్మిది ఇరవైకి ఏడు వందల యాభై ఐదు కోట్లు జీతాల రూపంలో గతంలో జగన్ జగన్ గారి ప్రభుత్వము వాలంటీర్లకు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పదహైదు వందల నలభై ఆరు పాయింట్ తొంభై ఐదు కోట్లు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఐదు పదహైదు వందల నలభై మూడు కోట్లు ఇచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహైదు వందల తొంభై రెండు పాయింట్ తొంభై రెండు కోట్లు ఇచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదహారు వందల పద్నాలుగు కోట్లు ఇచ్చింది. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చే ముందు ఏప్రిల్ మేలోది కూడా రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఇరవై కోట్లు రిలీజ్ చేసింది. ఇటువంటి వ్యవస్థ వ్యవస్థే లేదని చెప్పి దాన్ని ఎలా కొనసాగించాలని చెప్పి ఒక ఆశ్చర్యకరంగా ఎంతోమంది వాలంటీర్లను బాధ పెట్టే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఎన్నికల ముందు కూడా చంద్రబాబు గారు ఐదు వేలు కాదు, నేను వస్తే పదివేలు పెంచుతామని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎలక్షన్ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా రీసెంట్గా కూడా వాలంటీర్ వ్యవస్థకు జీవో లేదు, టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయి. జీవో లేదు అంటే జీవో క్రియేట్ చేయండి, రెన్యువల్ చేయడమే. ఆల్రెడీ జీవో ఉంది, డబ్బులు అంత రిలీజ్ చేశారనేది క్లియర్గా అధికారిక లెక్కలు చెప్తున్నాయి కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా ఏ సంవత్సరం ఏమేమి బడ్జెట్ విషయంలో మాట్లాడుతూ వాలంటీర్లకు కూడా ఏ ఏ సంవత్సరం ఎంత రిలీజ్ చేశామో, ఆ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేసింది, వాళ్ళను ఏ విధంగా ప్రశంసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. తర్వాత వాలంటీర్ల సేవల గురించి ప్రధాని మోడీ గారు మాట్లాడారు. అటువంటి వ్యవస్థను ఈ విధంగా హేళన చేయడము, వాళ్ళని రోడ్డు పాలు చేయడము అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మీరే ఐదు వేల నుంచి పదివేలు పెంచుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ఐదు వేలు ఇస్తున్నారు, నేను పదివేలు ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వము ఈరోజు ఆ వ్యవస్థ లేదంటారు. జగన్ పవన్ కళ్యాణ్ అయితే జీవో లేదంటారు. జీవో లేదంటే జీవో క్రియేట్ చేయండి, రెన్యువల్ చేయండి. ఇప్పుడు సిఆర్డిఏ, అమరావతి సిఆర్డిఏ రద్దు చేశామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళీ సిఆర్డిఏ ఆ వ్యవస్థను మళ్ళా పునర్నిర్మించారు కదా, మళ్ళీ జీవో ఇచ్చారు కదా, మళ్ళీ దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసి మళ్ళీ రీక్రియేట్ చేశారు కదా. తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ వైన్ షాప్స్ అన్నింటినీ రద్దు చేసి ఓన్లీ గవర్నమెంట్ షాప్స్ వరకే ఉంచారు. ఆ జీవో రద్దు చేశారు, ఆ జీవో లేదు ప్రైవేట్ది. ఇప్పుడు మీరు క్రియేట్ చేసి ప్రైవేట్ వైన్ షాప్స్ తర్వాత దాన్ని బెల్ట్ షాపులు ఏ విధంగా ఇస్తున్నారనేది మనం పేపర్లో రోజు చూస్తున్నాం, సోషల్ మీడియాలో తెలుస్తుంది. మీరు ప్రైవేట్ వైన్ షాప్, మీకు కావాల్సిన వైన్ షాపులకు సంబంధించి, లిక్కర్కు సంబంధించి, మద్యపానం సంబంధించి మీ అస్మదీయులకు సంపాదించి పెట్టడానికి అయితే జీవోలను మీరు క్రియేట్ చేస్తారు, రెన్యువల్ చేస్తారు. అదే real estate, Amaravati real estate వ్యాపారం అని అందరూ సోషల్ మీడియాలో అంటున్నారు, పేపర్లు అంటున్నారు, ఇంటలెక్చువల్స్ అంటున్నారు, తర్వాత రాజకీయ విశ్లేషకులు అంటున్నారు అమరావతి ఒక రియల్ ఎస్టేటు వ్యాపారం కోసం చేస్తున్నారు అనేది. దానికోసం అయితే మళ్ళీ సిఆర్డీఏని పునరుద్ధరిస్తారు, అంటే దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తారు, రెన్యువల్ చేస్తారు. ఏదో ఐదు వేలు వాళ్ళ సొంత ఊర్లలో ఉండి ప్రజలకు సేవ చేసుకుంటూ ఐదు వేలు ఏదో గౌరవ వేతనం తీసుకున్న నిరుపేదలకు పొట్టగొట్టడానికి ఇన్నిన్ని కారణాలు చెప్తారు. ఒకరేమో జీవో లేదని పవన్ కళ్యాణ్ అంటారు, టెక్నికల్ ఇష్యూ అంటారు, ఈరోజేమో వాలంటీర్ వ్యవస్థే లేదంటారు. వ్యవస్థ లేనప్పుడు ఇన్ని ఇన్ని వేల ఇన్ని వందల కోట్ల డబ్బులు ఎలా ఇచ్చారు అనేది ఒకటి ఆలోచించాలి కదా. అందుకోసమే వీళ్ళ చంద్రబాబు గారిని పదే పదే అనే ఎందుకంటారంటే ఎలక్షన్స్ ముందు ఒక మాట మాట్లాడతారు, ఎలక్షన్ తర్వాత ఒక మాట మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు లైన్లోనే వెళ్తున్నారు. ఎలక్షన్స్ ముందు ఏమంటారు, ఏరు దా అదే ఒక సామెత ఉంది కదా, ఏరు దాకా ఏరు దాటేదాకా ఓడ మల్లన్న, ఓ ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అనే టైపులో ఇప్పుడు చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఆయన దారిలోనే వెళ్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదండి.